పచ్చి పసుపుతో weighloss drink ఎలా చేయాలి అనేది వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. అందరికీ good morning. So weight loss అవ్వాలి అనే వాళ్ళకి వీడియో బాగా ఉపయోగపడుతుంది. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపించేస్తాను. ఇదండి మిరియాలు, చెక్క అంటారు కదా, దాల్చిన చెక్క. ఇది వెయిట్ లాస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ నెక్స్ట్ పచ్చి పసుపు అండి. పసుపు పౌడర్ యూజ్ చేసే కంటే ఇలాంటి పచ్చి పసుపుని యూజ్ చేసుకొని డ్రింక్ చేసుకుంటే వెయిట్ లాస్ అనేది చాలా ఈజీగా అవుతారు. అసలు వెయిట్ లాస్ అనేది కాదు, మనకు తెలుసు కదా పసుపు అనేది యాంటీబయోటిక్గా యూజ్ అవుతుంది. సో పసుపుతో చాలా యూజెస్ ఉన్నాయి. సో దీంతో డ్రింక్ ఎలా చేయాలనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ టైం కనుక ఎవరైనా నా ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే ఒక్కసారి నా ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఉంటే కూడా కామెంట్ చేసేయండి. నేను వచ్చే 1 వీక్ తర్వాత వెయిట్ లాస్ రెసిపీస్, ఎక్సర్సైజెస్ అన్నీ పోస్ట్ చేస్తాను. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంగ్రీడియంట్స్ అయితే ఇది. ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈ పసుపు చూడ్డానికి హార్డ్గా ఉంటుందేమో అనుకుంటారు కదా, సేమ్ మనం అల్లం ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. కట్ చేయడం కూడా చాలా ఈజీ అనమాట. సో ఎక్కువ పసుపు తీసుకోకండి, మీడియంగా తీసుకోండి. ఎందుకంటే పసుపు కొంచెం వేడి చేస్తుంది కదా. కాకపోతే నేచురల్గా వచ్చే వాటితో మనకి బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. సో దీన్ని పీల్ చేయడం కూడా చాలా ఈజీగా ఉంది. సేమ్ అల్లం ఎలా ఉందో అలాగే.
సో వెయిట్ లాస్ అవ్వేది చాలా కష్టం అనుకుంటారు. మనం ఒక్కసారి అనుకుంటే వెయిట్ లాస్ అవ్వాలి అని ఈజీగా అయిపోవచ్చు. ముందు మనం అనుకోవాలండి వెయిట్ లాస్ అవ్వాలి అని. సో నేను తింటున్నానే, నేను తినట్లేదే, వెయిట్ లాస్ అవ్వట్లేదే అంటే ఎక్కడో మిస్టేక్ జరుగుతుంది. సో ఈజీగా బాడీ అయితే రాదు కదా. కొంతమంది స్వీట్స్ తినేసి నేను వెయిట్ లాస్ అవ్వట్లేదు, వెయిట్ గెయిన్ అవుతున్నాను అంటారు. సో ఇలా ఉంటుంది తీసిన తర్వాత. సో దీన్ని ఇప్పుడు మనం పీసెస్గా కట్ చేసుకుంటాం. అక్కడ వాటర్ అయితే బాయిల్ అయిపోతుంది. సో నేనైతే ఇంత తీసుకోవట్లేదు, దాంట్లో ఇంకా సగం కట్ చేస్తున్నాను. చూసారు కదా, వాటర్ అనేది బాయిల్ అయ్యే కొద్దీ మనకి కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంది. సో మీరు ఎప్పుడైనా ఈ టీ ట్రై చేశారా పచ్చి పసుపుతో? మీకు కూడా ఏమైనా వెయిట్ లాస్ టిప్స్ తెలిస్తే కామెంట్ చేసేయండి. ముందు వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే మనం ముందుగా షుగర్ని, సాల్ట్ని అండ్ ఆయిల్ని కంట్రోల్ చేసేయాలండి. మనం తినే పోర్షన్ని కూడా తగ్గించాలి. దాంట్లో ఎంత వెజ్జీస్ యాడ్ చేసుకోవాలి అంత మ్యాక్సిమం వెజ్జీస్ యాడ్ చేసుకోండి, ఫ్రూట్స్ని తినండి. సో అప్పుడు మనం ఈజీగా వెయిట్ లాస్ అనేది అవ్వగలము.
ఇది కనీసంలో కనీసం ఒక 5 మినిట్స్ బాయిల్ అవ్వాలి. సో 5 మినిట్స్ బాగా బాయిల్ అయిపోయింది కదా. సో ఇక స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ సేమ్ మనం టీ ఎలా తీసుకుంటామో ఆ విధంగా తీసుకోవాలి. ఇక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. కొంచెం గోరువెచ్చయ్యాక నిమ్మరసం అయినా వేసుకోవచ్చు, లేకుంటే మీరు డైరెక్ట్గా అది టీ లాగైనా తీసుకుని తాగేసేయచ్చు అనమాట. సో ఇంత మోతాదు కంటే ఎక్కువ తీసుకోవద్దండి. చూసారా, మన పచ్చి పసుపుతో టీ అనేది రెడీ అయిపోయింది. సో ఇది వెయిట్ లాస్కి చాలా మంచి ఉపయోగపడుతుందండి. సో మన బాడీలో ఏమైనా చెడు ఉన్నా బయటికి నెట్టేస్తుంది. పసుపు గురించి తెలిసిన వాళ్ళు అందరు. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి.
Good morning.